Hi friends, welcome back to my channel. Happy gardeners meet జరిగింది కదండి. ఆ మీట్లో విత్తనదాత అప్పారావు సార్ అమూల్యమైన సలహాలు సూచనలు ఇచ్చారండి. ఇప్పుడు విందాం.
మా దగ్గర కనీసం రెండు వందల యాభై వెరైటీల సీడ్స్ ఉన్నాయండి. కానీ ఎవరికి ఏది ఇంట్రెస్టో, ఏది ఎవరు ఏది పెంచగలరో ప్రేమగా ఆ సీడ్సే పంపిస్తాం మేము. ఒకవేళ సపోజ్ ఎగ్జాంపుల్ ఒక టమోటా నాలుగు రకాలు పంపించి వాళ్ళు నాలుగు బాగా పండిస్తే ఇంకో పది రకాలు వాళ్ళకి పంపిస్తాం. అలా ఎంకరేజ్ చేస్తూ పోతాం. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒక హ్యాండ్ బాగుంటుంది. That is one of the one of the activity, not main activity. అయితే గ్రూప్ గురించి చెప్పాలంటే మేము three years back group start చేసామండి ముప్పై మందితో. ఇప్పుడు రెండు వేల మంది దాటారు కాబట్టి మొన్న ఫిఫ్త్ గ్రూప్ జస్ట్ ఒక లాస్ట్ సాటర్డేనే ఫిఫ్త్ గ్రూప్ ఓపెన్ చేసాము. ఈ గ్రూప్లో చేరటానికి ఎప్పుడు కానీ మాకు ఒక ఫిఫ్టీ మెంబర్స్ వెయిటింగ్ లిస్ట్ ఉంటుందండి. చాలామంది న్యూ ఫ్రెష్ గార్డెనర్స్ ఉంటారు, వాళ్ళని ఎంకరేజ్ చేస్తాం. ఈ గ్రూప్ ద్వారా కాకుండా విత్తనాలు డైరెక్ట్గా కూడా నేను కానీ మా అడ్మిన్స్ కానీ విత్తనాలు ఎవరు అడిగితే వాళ్ళకి పంపుతాము. మాకు ఎట్లా వస్తాయి సీడ్స్? ఇప్పుడు మా ఇంట్లోనే పండవు కదండి. ఇప్పుడు సరే నా గొప్పలు నేను చెప్పుకోకూడదండి. మాకు చాలామంది దేశం నలుమూలల నుంచి కూడా మాకు మా గ్రూప్ మీద అభిమానంతో ప్లస్ నమ్మకం, ఈ సీడ్స్ వేస్ట్ కావు, కరెక్ట్ వాళ్ళకి చేరుతాయి అనే నమ్మకంతో మాకు పంపుతారు, మా సీడ్ బ్యాంక్ పంపుతారు.
డొనేట్ చే
ప్రతి ఏడాది నాలుగైదు కొత్త వెరైటీలు. మీరు ఇప్పుడు చూడు, ఈ ఏడాది వచ్చిన మనకి చెట్టు బెండ, ట్రీ బెండ్ అంటే విన్నారు ఎవరైనా? పెంచుతున్నారా? మీరు బెండ్ పెంచట్లేదా?
పెంచట్లేదు, పెంచట్లేదు కానీ విన్నా.
ట్రీ బెండ్ అనేది వచ్చింది, ఆ విత్తనాలు ఇవాళ ఇస్తున్నాం అందరికీ. Okay, అట్లానే ఇంకోటి మర్చిపోయాను చెప్పటం, వన్ ఫీట్ లాంగ్ చిల్లీ అని ఒక అడుగు ఉంటుంది, అది
Thank you sir.
అబ్బా.
కూడా వచ్చింది.
చిల్లి
అది అతి కష్టం మీద అది కూడా చాలా మందికి వచ్చి ఉంటుంది. మీకు వచ్చిందా?
లేదండి.
ఎవరికి రాలేదా? సరే, మీ గుడివాడ మచిలీపట్నం గ్రూపులకు పంపుతాను, మీరు పంచుకోండి. రైట్, ఓకే. ఇప్పటి నుంచి మీకు ఏం కావాలన్నా మీ గ్రూప్ ద్వారా అడ్మిన్ని కాంటాక్ట్ చేయండి. వాళ్ళు ఇన్ టర్న్ మా అడ్మిన్ని కాంటాక్ట్ చేస్తారు. సోమవారం వస్తే పొద్దున్నే స్టార్ట్ అవుతుంది. ఏంటది? మండే స్పెషల్ యాక్టివిటీ అండి, అది మీ అందరికీ తెలుసు.
మండే స్పెషల్
తర్వాత డైలీ ఏంటంటే మాకు హయ్యెస్ట్ లైక్స్, తర్వాత best clicks, best harvest clicks, ఇవన్నీ కూడా చేయటానికి చాలా టైం పడుతుంది.
అవును.
మా నలుగురు అడ్మిన్స్, సాగరిక గారు, తర్వాత మాధవి మోహన్ గారు, దుర్గా శిరీష్ గారు, అనితా దేశపాండే గారు, ప్లస్ మన జానీ గారు ఐదు గంటల నుంచి అదే పని మీద ఉంటారు.
జానీ.
ఐదు నుంచి ఏడు వరకు. అంత ఈజీ కాదు, ఎందుకంటే బెస్ట్ క్లిక్ నాకు నచ్చింది మీకు నచ్చకపోవచ్చు, ఇవన్నీ వాళ్ళు డిస్కస్ చేసుకుంటారు. బై సెవెన్ ఓ క్లాక్ కల్లా హైయెస్ట్ లైక్స్, ఏదో ఒకటి మిస్ అవ్వచ్చు, మిస్ మిస్ అవ్వపోయామంటే చచ్చిపోయాము. ఎవరైనా మంచిగా నాకు పదిహేడు వచ్చే పదహారు వచ్చిన వాళ్ళకి మీరు హైయెస్ట్ లైక్స్ ఇచ్చారని చంపేస్తుంటారు. చాలా కేర్ఫుల్గా ముగ్గురు చెక్ చేసి ఆ హైయెస్ట్ లైక్స్ ఏమైనా ఇస్తారండి.
అది చాలా కష్టమైన జాబ్, బట్ మా వాళ్ళు చాలా స్పేర్ చేస్తారు.
అవును.
ఆ, అది అయిపోయాక మీకు అందరికీ చాలా మందికి బాగా నచ్చింది ఏంటంటే Tuesday question of the day. అందరికీ ఆల్మోస్ట్ అందరూ బాగా యాక్టివ్గా పని చేయ అది పార్టిసిపేట్ చేయట్లేదు ఎవరును.
ఆంటీ.
వెయిట్ చేస్తారు ఏదైనా అంటే ఏదైనా ఎవరు చేస్తారు మీరు.
టైం ఉంటే చేస్తామండి.
ఎందుకంటే అది మీ నాలెడ్జ్ పెంచుకోవాలి. ఇప్పుడు నేను కండక్ట్ చేస్తున్నా అంటే నాకు తెలుసు దాని గురించి, మీరు నాకు తెలియని మీరు వంద చెప్తారు. ఇప్పుడు అలానే అవుతున్నాయి మా గ్రూపుల్లో చాలామంది, మీరు చూస్తుంటారు కదా. ఆ క్వశ్చన్ ఆఫ్ the day కూడా అది ఫ్రేమ్ చేయడానికి కూడా డిస్కస్ చేసుకుని కరెంట్ టాపిక్. సపోజ్ ఇప్పుడు మీకు వేసంకాలం వచ్చిందంటే ఇప్పుడు ఏంటి మల్లెపూలను పెట్టారు మా వాళ్ళు, అట్లనే పసుపు అందరికీ వచ్చేసి ఉంటుంది, అందరు తవ్వేసి ఉంటారు, పసుపు ఎలా చేసుకోవాలి, మొక్కలు చేయాలి, పసుపు చేయాలి.
మామిడి.
అట్లా కరెంట్ టాపిక్ అందరికీ ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్ అది చేస్తామండి. ఇంకేదైనా ఇంకేంటి ఎనీ యాక్టివిటీస్, అదర్ యాక్టివిటీస్ అంటే మీ అందరికీ తెలుసు. అందరికీ అన్నిటికన్నా బెస్ట్ యాక్టివిటీ మీకు ఏం నచ్చిందండి హ్యాపీ గార్డెన్లో?
అ- అన్నీ నచ్చుతాయండి.
అలా ఏంటండి, ఎవరైనా ఇంటికి డిన్నర్కి వెళ్తే బాగున్నాయా, ఏది బాగుందంటే అన్నీ బాగున్నాయి మొహమాటానికి అంటాం.
Highest likes.
అలా కాదు, ఏదో ఒకటి నచ్చాలి.
Topic of the day బాగుంటుంది.
Topic of the day.
Rythu Nestham award గ్రహీత జ్యోతి గారికి శివరాణి గారు శాలువా కప్పి సత్కరించారండి, బొకే ఇచ్చి. తర్వాత మేము కూడా మచిలీపట్నం బ్యాచ్ అప్పారావు సార్ని, వెంకటేశ్వరరావు సార్ని చిన్నగా సత్కరించుకున్నాం అనమాట. ఇవైతే మంచి అమూల్యమైన క్షణాలు అనిపించిందండి. ఎందుకంటే మా గార్డెనర్స్ గ్రూప్ని అందరినీ కూడా చక్కగా నడిపించే ఇంత మంచి సార్స్కి మేము ఇలా చిన్న సత్కారం చేసుకోవడం చాలా ఆనందం అనిపించింది అనమాట. శివరాణి గారికి కూడా ఆశా గారు, ప్రియాంక గారు చిన్నగా సన్మానించుకున్నారండి. ఈవిడ మొవ్వలో ఉంటారనమాట. వాళ్ళ గార్డెన్ కూడా చాలా బాగుంటుంది. గుడివాడలో యాక్టివ్ పార్టిసిపెంట్ అండి ప్రియాంక గారు, వాళ్ళ హస్బెండ్. వాళ్ళని కూడా ఆశా గారు, మల్లేశ్వర్ గారు సత్కరించారు. ఈ మల్లేశ్వర్ గారి ఇంట్లోనేనండి మనకి ఈ గార్డెనర్స్ మీట్ జరిగిందనమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చితే like, share and subscribe my channel. Thank you.